Welcome back to my channel. మీరు ఎన్నో రకాల ప్రదేశాలను చూసే ఉంటారు, కానీ భూలోక స్వర్గం అంటే ఇదేనేమో అన్నట్టుంటుంది ఇక్కడున్న ప్రదేశం. దాదాపుగా 240 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో చూడటానికి ఆద్యంతం అద్భుతం అమోఘంగా ఉంటుంది. అసలు ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడుంది, దీని యొక్క విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా క్లియర్గా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీలో కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లేస్కి వచ్చామా అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతూ ఉంటుంది. అంత బాగుంటుంది. ఇక్కడ రూమ్స్ అవన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. స్కై సైక్లింగ్ కానీ, ఆర్కరీ కానీ, రోప్ యాక్టివిటీస్ కానీ, ఇంకా రకరకాలైనటువంటి ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ గార్డెన్లో అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక సపరేట్ పార్టీ జోన్. సో మీరు ఏదైనా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఇక్కడికి వచ్చి ఏదైనా బర్త్డే పార్టీస్ కానీ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలంతా కూడా ఇదంతా కూడా మనకి ఇక్కడ ఎస్పెషల్గా ఫ్యామిలీస్తో వస్తే మాత్రం ఇది చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు వీకెండ్స్లో సరదాగా టైం స్పెండ్ చేయాలన్నా పిల్లలకి కిడ్స్ జోన్ కానీ ఇలా రకరకాల గేమ్స్ ఇవన్నీ కూడా మనకి గార్డెన్లో అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ మీరు వీడియోలో కూడా ఈ స్కై సైక్లింగ్, ఈ గార్డెన్లో రకరకాల విన్యాసాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎస్పెషల్గా వీకెండ్స్లో కనుక మీరు పిల్లలతో కానీ ఫ్యామిలీస్తో కానీ వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ముఖ్యంగా ఈ గార్డెన్లో స్కై సైక్లింగ్ అనేది ఒక ప్రధాన ఆకర్షణగా మనం చెప్పుకోవచ్చు. ఇది నిజంగా కనుక మనం ఎక్స్పీరియన్స్ చేస్తే అదొక థ్రిల్ అనేది వేరేగా ఉంటుంది. సో ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్టు ఇవన్నీ కూడా మనకి బొటానికల్ గార్డెన్లో అందుబాటులో ఉన్నాయి. జిప్ లైన్ కానీ, స్కై సైక్లింగ్ కానీ, ఆర్కరీ కానీ, రోప్ యాక్టివిటీస్ కానీ, ఇంకా రకరకాలైనటువంటి ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ గార్డెన్లో అవైలబుల్ ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక సపరేట్ ప్రైస్ ఉంది. ఇక్కడ మీరు వీడియోలో కూడా చూడొచ్చు. జోన్. సో మీరు ఏదైనా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీస్తో కానీ ఇక్కడికి వచ్చి ఏదైనా బర్త్డే పార్టీస్ కానీ ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలంతా కూడా ఇదంతా కూడా మనకి ఇక్కడ పార్టీ జోన్. ఇక్కడ ఈ వ్యూ పాయింట్ ఇదంతా కూడా మనం ఇక్కడ ఒక 100 to 200 members వరకు వచ్చి ఇక్కడ అక్యుములేట్ అయ్యి పార్టీస్ ఏదైనా కావాలంటే ఇక్కడ మనం సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఈ botanical garden అనేది చాలా స్పేసియస్గా ఉంటుంది. మీకు ఇక్కడ అకామిడేషన్ అది కావాలంటే ఇక్కడ అకామిడేషన్ అది అంతా కూడా ఉంది. ఇది ఏంటంటే మనం వేరే ప్లేస్కి వచ్చామా అనే ఫీలింగ్ అయితే మీకు కలుగుతూ ఉంటుంది. అంత బాగుంటుంది. ఇక్కడ రూమ్స్ అవన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. వ్యూ పాయింట్ చూడండి. ఇది జనరల్గా చెప్పాలంటే మనకి షూట్ లొకేషన్స్ కానీ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ అని మనం చెప్పుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది ఇక్కడ అంతా. ఇది ఒక కామన్ స్పియర్ ప్లాంట్, ఇది ఒక జాతి మొక్క. అండ్ అగైన్ దాంతోపాటు ఇక్కడ మీరు చూడొచ్చు చాలా అరుదైనటువంటి వృక్ష సంపద అన్నీ కూడా ఇక్కడ మనకి పొందుపరిచి చాలా జాగ్రత్తగా అయితే వీటిని చూడటం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ నెట్ లోపల పెట్టి వాటికి సన్లైట్ అనేది చాలా లైట్గా తగిలేటట్టు ఇక్కడ అరేంజ్మెంట్ అయితే చూసారు. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు.
ఇక్కడ నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఈ వ్యూ పాయింట్ అనేది ఒక స్పెషల్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు మనం ఇక్కడ. ఇది ఆద్యంతం అద్భుతం అమోఘం అని చెప్పొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి వ్యూ పాయింట్స్ కానీ లొకేషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా ప్లేసెస్లో మనం ఎక్స్ప్లోర్ చేస్తాం, కానీ ఇటువంటి వ్యూ పాయింట్స్ కానీ ఇటువంటి లొకేషన్స్ అనేవి మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఇదనే కాదు, ఇంకా చాలా లొకేషన్స్ అనేవి మనకి ఇక్కడ ఈ బొటానికల్ గార్డెన్లో అందుబాటులో ఉన్నాయి. వీడియోలో చెప్పా కదా, అరుదైన మొక్కలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యారడైజ్ ట్రీ, ఇక్కడ చూడొచ్చు. ఇంకా దీనితో పాటుగా రకరకాలైనటువంటి అరుదైన మొక్కలు ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఉపాస్ ట్రీ. ఇదేంటంటే జనరల్గా బోటింగ్ ఏరియా, కాకపోతే ఇక్కడ వాటర్ అది మనకి సోర్స్ అవైలబుల్ లేకపోవటం వల్ల ఈ బోటింగ్ అదంతా కూడా ఆగిపోవటం జరిగింది. ఇక్కడ వ్యూ పాయింట్ చూడొచ్చు, ఇక్కడ బోటింగ్ ఏరియా దగ్గర చాలా బాగుంది ఇక్కడ ఉన్న వ్యూ పాయింట్ ఇదంతా కూడా. ఇక్కడ మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఈ బొటానికల్ గార్డెన్లో మంచి ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ముఖ్యంగా కొన్ని కొన్ని స్పోర్ట్స్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, లైక్ ట్రాక్స్ కానీ అండ్ అగైన్ చిన్నపిల్లలకి కిడ్స్ జోన్ కానీ ఇలా రకరకాల గేమ్స్ ఇవన్నీ కూడా మనకి గార్డెన్లో అందుబాటులో ఉన్నాయి. మీరు ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు, రకరకాలైనటువంటి ఔషధ మొక్కలు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఈ గార్డెన్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి మనకి ఎక్కడా కూడా కనపడవు దాదాపుగా. అది ఇక్కడ ఈ బొటానికల్ గార్డెన్ స్పెషాలిటీ అని చెప్పుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా రకరకాల మొక్కలు ఇవన్నీ కూడా మనకి గార్డెన్లో అవైలబుల్ ఉన్నాయి. రూట్ మ్యాప్ అది, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, లైక్ ఏ ఏ లొకేషన్లో ఫుడ్ కోర్ట్స్ ఎక్కడున్నాయి, లైక్ డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ ఎలా ఉంది, జిమ్స్ ఎక్కడ ఉన్నాయి, కాటేజెస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఈ రూట్ మ్యాప్లో క్లియర్గా కనపడుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ చూడొచ్చు. ఇది మనకి ప్రైసెస్ వచ్చేసి మంత్లీ 600, యాన్యువల్లీ 2500. ఇక్కడ పాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వాకింగ్ ట్రాక్. ఇందులోకి వెళ్ళాలి అంటే కంపల్సరీగా మనకి పాసెస్ అవి కూడా అవైలబుల్ ఉండాలి. ఇక్కడ మనకి కొన్ని రకాల ఫుడ్ హబ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ రకరకాల వెరైటీ ఐటమ్స్తో మనకి veg and non veg items ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఇక్కడ ఈ ఫుడ్ కోర్ట్లో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ ఉండటం వల్ల చాలా చక్కగా మన ఇక్కడ ఫుడ్ను ఆస్వాదిస్తూ మనం తినొచ్చు.
దీని అడ్రస్ ఎక్కడంటే ఇది హైదరాబాద్లోని కొండాపూర్ లొకేషన్లో ఈ పార్క్ ఉంటుంది. దీని యొక్క ఫీజు ఎలా ఉంటుంది, ఎంట్రీ ఫీజు అంటే అడల్ట్స్కి వచ్చేసి 40 రూపీస్ ఉంటుంది, చిన్నపిల్లలకి 20 రూపీస్ నుంచి ఉంటుంది. ఇది కాకుండా మనకి ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, దానికి సపరేట్గా ఛార్జ్ అయితే అవుతుంది. సో మీరు కనుక ఈ ప్లేస్ చూడాలంటే ఇది one of the best place in Hyderabad అని మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thank you.